Welcome to V N Reddy properties. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి Westfacing house అండి. ఇది వచ్చేసి one sixty seven square yard west facing house. దీని డైమెన్షన్ చూసుకుంటే థర్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉంటుంది. థర్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్ టోటల్గా వచ్చేసి one sixty seven square yard, ground construction, G plus one పర్మిషన్తో ఉండండి హౌస్ వచ్చేసి. ఇది మంచి ఎలివేషన్ డిజైన్తో ఉన్న హౌస్. అలాగే మనకు కాలనీ కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, మంచి కాలనీలో ఉన్న హౌస్. ఇంటి ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. అలాగే మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది ఇక్కడ కాలనీకి వచ్చేసి మనకు. Thirty into fifty dimension, one sixty seven square yard, west facing house. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది వచ్చేసి మనకు Ramplly విలేజ్లో లొకేటెడ్ అయింది. Ramplly విలేజ్ నుంచి ఎగ్జాక్ట్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వన్ ఆఫ్ the వెంచర్లో లొకేటెడ్ అయిందండి మనకు. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో కంప్లీట్గా గ్రానైట్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్గా ఉన్న పార్కింగ్ ఇస్తున్నారు. అలాగే మెయిన్ డోర్ లుక్ చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది మనకు మెయిన్ డోర్ లుక్ వచ్చేసి. ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్ వచ్చేసి మనకు స్టెప్స్ ఉండడం జరుగుతుంది. స్టెప్స్ కూడా మంచి గ్రానైట్ ఎస్ఎస్ రైలింగ్ ఇస్తున్నారు. అలాగే స్టెప్స్ కింద మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ కాలం సైజ్ చూడొచ్చండి ఒకసారి. మంచి కాలం సైజ్ కట్టారండి, మంచి క్వాలిటీగా ఉంటుంది. Fifteen by nine inches columns అండి అన్నీ కూడా మనకు హౌస్కి వచ్చేసి. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది హౌస్కి వచ్చేసి. ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ఉంటుందండి హౌస్కి మనకు. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే కంప్లీట్గా మార్బుల్స్ వాడడం జరిగిందండి. మార్బుల్స్లో మంచి డిజైన్ ప్యాటర్న్ ఇస్తున్నారు. అలాగే బార్డర్స్ చూడ చూడొచ్చు. ఇదంతా కూడా మనకు హాల్ అండి. హాల్ చాలా స్పేసియస్గా ఉంటుంది. Westfacing వన్ సిక్స్టీ సెవెన్లో మంచి పాల్ సీలింగ్ డిజైన్తో కూడా ఇస్తున్నారు. వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారు. విండోస్ దగ్గర కూడా మనకు కంప్లీట్గా గ్రానైట్ వాడడం జరిగింది. అలాగే ఇదంతా కూడా మనకు టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది మనకు T V unit. T V unit back side వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా, అలాగే పూజా గది ఉంటుందండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. చూస్తున్నాం కదా, ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. డైనింగ్ స్పేస్ ఇదంతా కూడా కంప్లీట్గా. తర్వాత డైనింగ్ ఏరియాలో పార్టీషన్ తీసుకొని ఈ విధంగా పూజా గది ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా పూజా గది. పూజా గదిలోని ప్లాట్ఫామ్స్ చూడొచ్చు. డైనింగ్ ఏరియా చాలా స్పేసియస్గా ఉంటుందండి. డైనింగ్ ఏరియా చాలా స్పేసియస్గా ఉంటుంది. ఇక్కడ కూడా మనకు సెల్ఫ్స్ ఇస్తున్నారు. తర్వాత ఇది వచ్చేసి డైనింగ్లో నుంచి నార్త్గా ఉన్న గుమ్మం అండి. ఇది వచ్చేసి మనకు అవుట్ సైడ్ సెట్ బ్యాక్లోకి వెళ్ళొచ్చు. ఇందాక చెప్పాను కదా, మంచి సెట్ బ్యాక్లో ఉంటుంది. ఇది వచ్చేసి సంప్ అండి మనకు. ఇక్కడ బోర్ పాయింట్ ఉండడం జరుగుతుంది. ఇదంతా బోరు. మంచి సెట్ బ్యాక్స్లో ఉన్న హౌస్ అండి ఇది వచ్చేసి. ఇదంతా కూడా మనకు సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. తర్వాత కిచెన్ చూడొచ్చు, చాలా స్పేసియస్గా ఉన్న కిచెన్ ఇస్తున్నారు. కిచెన్ చాలా స్పేసియస్గా ఉంటుంది. కిచెన్లో కూడా మనకు పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే టైల్స్ చూడొచ్చు, కిచెన్లో కూడా మంచి మోడర్న్ డిజైన్గా ఉన్న టైల్స్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు.
ఇదంతా కూడాను కిచెన్ స్పేస్ అండి. చాలా స్పేసెస్గా ఉంటుంది కిచెన్. కిచెన్లో నుంచి కూడా అవుట్ సైడ్ వెళ్ళడానికి మనకు ఒక డోర్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇస్తున్నారండి. ఇది వచ్చేసి మనకు wash area, kitchen back side ఉన్న వాష్ ఏరియా. చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి హౌస్ వచ్చేసి. పర్ఫెక్ట్ డైమెన్షన్లో ఉన్న హౌస్ మనకు. తర్వాత హాల్లో నుంచి ఇటుగా చూస్తే ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ పక్కన మాస్టర్ బెడ్రూమ్, అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది మనకు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ చూస్తున్నారు కదా, చాలా స్పేసెస్గా ఉంటుంది. మంచి డిజైన్స్ ఉన్న టైల్స్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి children bedroom. Children bedroom bedrooms అన్నీ కూడా మంచి సైజులో ఉండడం జరుగుతుందండి. చాలా ఫ్రీగా ఉంటుంది మనకు. ఇక్కడ కూడా మనకు లో రూఫ్ ఇస్తున్నారు. అలాగే పాల్ సీలింగ్ చూడవచ్చు, fall ceiling design. Interior colours వచ్చేసి కస్టమర్కి ఆప్షన్ ఉంటుందండి, మీ సెలెక్షన్ చేసుకోవచ్చు. ప్రతి ఎంట్రీ గుమ్మం దగ్గర కూడా ఈ విధంగా బార్డర్స్ ఇస్తున్నారండి. ఇంటి లోపల చాలా బాగున్నాయి, మంచి డిజైన్ లుక్ ఇస్తున్నాయండి. ఇవి వచ్చేసి మనకు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు కదా, చాలా స్పేసెస్గా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు. అలాగే పాల్ సీలింగ్ విత్ డిజైన్ చూడొచ్చు. చుట్టూ కూడా మనకు అన్ని హౌసెస్ ఫిల్ అయిపోవడం జరిగిందండి. మంచి కాలనీలో ఉన్న ప్రాపర్టీ, మనకు సెక్యూరిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది ఇది. అలాగే నియర్ బై మనకు సో షాప్స్ కూడా చాలా ఉన్నాయండి. కిరాణా షాప్స్, సూపర్ మెడికల్ షాప్స్ అంటూ ఇలా చాలా ఉన్నాయి. మెయిన్ రోడ్కు జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ జస్ట్ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్కే చెప్తున్నారు. జీ ప్లస్ వన్ పర్మిషన్తో కూడా ఉంది. హౌస్ ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. Thank you.